సైబర్ పోలీసుల స్పెషల్ ఆపరేషన్. యాభై తొమ్మిది మంది నిందితుల అరెస్ట్. సినిమాల పైరసీ గ్యాంగ్ పై తెలంగాణ సైబర్ పోలీసులు ఉక్కుపాదం మోపారు. వివిధ ఆపరేషన్ల ద్వారా ఎనిమిది రాష్ట్రాల్లోని యాభై తొమ్మిది మంది నిందితులను అరెస్ట్ చేశారు. ఈ మేరకు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో నమోదైన సైబర్ కేసులు, అరెస్ట్ వివరాలు వెల్లడించారు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు. సెప్టెంబర్లో మొత్తం ఎనభై ఆరు లక్షల అరవై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు రూపాయలులను బాధితులకు రిఫండ్ చేశారు సైబర్ పోలీసులు. సెప్టెంబర్లో మూడు వందల ఇరవై ఎన్సీఆర్పీ ఫిర్యాదులు నమోదయ్యాయి. దేశవ్యాప్తంగా రెండు వందల యాభై ఏడు కేసులు. గ్లోబలైజేషన్ వల్ల ప్రతిదీ ఇంటర్నెట్పై, మొబైల్ కాల్స్పై, విఓఐపి కాల్స్పై ఆధారపడి ఉన్నాం. ఇంటర్నెట్లో సెర్చ్ ఇంజన్ కంపెనీస్ ఫేక్ వెబ్సైట్స్ను ఫిల్టర్ చేసి జెన్యూన్ వెబ్సైట్స్ను డిస్ప్లే చేయడం ఉత్తమం. ఏది జెన్యూన్ సైటో, ఏది ఫేకో సైబర్ నిపుణులు మాత్రమే గుర్తుపట్టగలరు. నార్మల్ పీపుల్ ఏది ఏదో గుర్తించలేరు. ఎప్పటికప్పుడు మొబైల్లోని పనికి రాని సెర్చ్ ఇంజిన్ హిస్టరీ, కుకీస్ని, బగ్స్ని డిలీట్ చేయడం మంచిది. మొబైల్లో ఏం చూస్తున్నాం అన్నది కూడా ఇంపార్టెంట్, ఒకసారి పరిశీలించుకోండి. మొబైల్ కాల్స్ ఎక్కడి నుండి వస్తున్నాయో కూడా ఇంపార్టెంట్. ఎక్కువ కాల్స్ భారత్ వరకు అయితే బీహార్, కర్ణాటక, పశ్చిమ బెంగాల్, రాజస్థాన్, గ్యాంగ్టక్, అస్సాం, జార్ఖండ్, ఢిల్లీ, ఘజియాబాద్, నోయిడా, జిరాక్పూర్, మొహాలీ, హైదరాబాద్, గోవా, కేరళ, యానాం, పుదుచ్చేరి ప్రాంతాలు. ఎక్కువ మట్టుకు మనకు రిలేటెడ్ కాల్స్ మాత్రమే లిఫ్ట్ చేయడం మంచిది. అంతర్జాతీయంగా అయితే Congo, Indonesia, Ivory Coast, Vienna, Pattaya, Karachi, France, Ankara, Cambodia. చిన్న లాజిక్: కూరగాయలు, మీట్ కొనేటప్పుడు మంచివి సెలెక్ట్ చేసుకుంటాం. టేస్టీగా కూర వండుకుని తింటాం. అలాగే ఆన్లైన్, మొబైల్ మంచిగా వాడుకుంటే ఏ సమస్య ఉండదు. ఇప్పుడిప్పుడే కాల్స్ కొన్ని కంపెనీలు ఫిల్టర్ చేస్తున్నాయి. విఓఐపి కాల్స్ గుర్తించడం కూడా కష్టం. నంబరుకు ముందు లక్షా ఇరవై వేల నూట నలభై ఉండే కాల్స్ అన్ని విఓఐపి కాల్స్. ఇక్కడ మోసపోయి డబ్బులు కానీ కట్టారంటే రిలేటెడ్ సైబర్ ఆఫీసర్లు కూడా ఏం చేయలేరు. నేను కూడా పిఎంఈజీపీ పేరు మీద రెండు వేల ఐదు వందలు కోల్పోయిన సైబర్ బాధితున్నే. ఆ ఫోన్ చేసిన శూర్ఫనక్క పేరు పూజ మిశ్రా, నోయిడా. నేను పిఎంఈజీపీలో అప్లై చేసింది వాళ్లకు ఎలా తెలుసో. ఒక్కసారి మోసపోయాము, దొరికిందిరా బకరా అని మన నంబర్ వాళ్ల నెట్వర్క్లోని అందరికి పంపుకుంటారు. రోజూ ఒకరు గాలం వేస్తూనే ఉంటారు. ఇప్పుడు వాళ్ళు మనం ఏ కలర్ డ్రాయర్ వేసుకున్నామో చెప్పే స్టేజ్కు వచ్చారు.